మూగబోయిన హృదయాన్ని మధుర గీతములు పలికించగల హృదయ సారథి ఆయన నీకున్నాడు. ఆయన ఆయన నీ హృదయ వీణను మధుర గీతములుగా మార్చగలుగుతున్నాడు ఆ దేవుడు. నీ జీవితం యొక్క విలువ నీకు తెలియదు, కానీ నీ జీవితం ఎంత అద్భుతమైనదో, నీ జీవితం కొరకు దేవుడు ఏమేమి సిద్ధపరిచి ఉన్నాడో వాటన్నిటిని కూడా నీవు తెలుసుకోనగలిగితే ఈ రోజున అంతకు మించినటువంటి ధన్యుడువు ధన్యులు నీకంటే ఎవరు ఉండరు. ఆ జీవిత విలువేంటో ఈరోజు నీతో కొద్దిసేపు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రపంచమంతా తిరిగే ఒక యవనస్తుడు తోటి ప్రయాణికుడితో ఆయన ఒకటి చెప్పాడు, అసలు నా జీవితం అంటే ఏంటి, నా జీవితం యొక్క విలువ ఏంటి అని ఆయన అడుగుతూ ఉన్నాడు. అప్పుడు తోటి ప్రయాణికుడు చెప్పాడు, నీ వెళుతున్న మార్గం అంతట్లో ఒక నుయ్యి కనిపిస్తుంది. ఆ నుయ్యి నీవు ఏది అడిగితే ఆ నుయ్యి చెప్తుంది. అది ఆ నుయ్యి యొక్క ప్రత్యేకత. నువ్వేమి కోరుకుంటావో ఆ కోరుకున్నది ఆ నుయ్యి చెప్తుంది. కానీ అందరు అంత తేలిగ్గా చెప్పదు. ఎంతో పట్టుదల, ఎంతో నిబద్ధత, ఎంతో నిజాయితీగా హృదయంలో నీవు నిర్దోషిగా వెళ్ళి ఆ నుయ్యిని అడిగితే ఖచ్చితంగా ఆ నుయ్యి నీకు సమాధానం చెప్తుంది అని అని చెప్పాడు. అప్పుడు ఆ ప్రయాణికుడు ఆ త్రోవలోకి వెళ్ళాడు, అడవిలోకి. ఆ తోటి ప్రయాణికుడు చెప్పినట్టుగానే ఒక నుయ్యి కనిపించింది.
ఆ నుయ్యి దగ్గరికి వెళ్ళి ఆ నుయ్యిలో తలపెట్టి అని పెద్దగా కేకవేసి, జీవితం అంటే ఏమిటి అని అడిగాడు. ఆ నుయ్యి సమాధానం చెప్పలేదు. గట్టిగా కేకలు వేశాడు. ఆ నుయ్యి సమాధానం చెప్పలేదు. ఆ రోజంతా అరు అరుస్తూనే ఉన్నాడు, జీవితం అంటే ఏమిటి అని. సమాధానం లేదు. అయినా పట్టు వదలకుండా తిండి ఆహారం మాని మరలా ఆయన రెండో రోజు కూడా అరుస్తూనే ఉన్నాడు. అలా పట్టు వదలకుండా నిజాయితీగా నిబద్ధతగా ఆ నుయ్యి దగ్గరికి వెళ్ళి జీవితం అంటే ఏంటి అని అడిగినప్పుడు ఆ నుయ్యి ఈయన నన్ను వదిలేటట్టుగా లేడు అని అతని పట్టుదలను చూసి, అతని నిజాయితీని చూసి ఆ నుయ్యి అతనికి ఒక సమాధానం చెప్పింది. ఇదిగో నీకు నిజాయితీని, నీ పట్టుదలని, నీ ఆసక్తిని చూసి నీకు నేను సమాధానం చెప్తున్నాను. జీవితం అంటే ఏమిటి అని అడిగావు కదా, నువ్వు ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ఎంటర్ అవుతూ ఉండగా అక్కడ మూడు షాపులు ఉంటాయి. ఆ షాపులు ఏంటో చూసి వచ్చి నాకు చెప్పమని ఆ నుయ్యి చెప్పింది. అప్పుడు వెంటనే అతను వచ్చి నాకేదో జీవితం అంటే ఏంటో చెప్తుందని నేను అడిగితే, వెళ్తుండగా మూడు షాపులు చూసిరామంటుంది అని అతడు అతడు ఏదో అసలు ఇదేంటి అబద్ధమా నిజమా అని అనుకుని ఆయన ప్రయాణం వెళ్ళాడు. వెళ్తుండగా ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామం ఎంట్రన్స్లో ఉన్నప్పుడు మూడు షాపులు నిజంగానే కనిపించినాయి. ఒక షాపు ఒక షాపు ఏంటంటే ఇనప మొక్కల షాపు. ఆ మొక్కలతో ఏదో చేస్తున్నారు. రెండో షాపు అది వైరు లాంటిది, తీగలతో వాళ్ళు చేస్తున్నారు, తీగలు. మూడో షాపు చెక్క మొక్కల షాపు. నేను అనుకోండి దీంట్లో ఏముంది, ఒకటే ఇనప మొక్కల షాపు, వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు. రెండేదో తీగలు, వైరు లాంటిది ఏదో తీగలు ఏదో చేస్తున్నారు. మూడోదో చెక్క మొక్కలు ఉన్నాయి. ఏంటి నాకు అర్థం కాల అనుకుని ఇది నిజంగా చెప్తుందా అబద్ధం చెప్తుందా అని చెప్పని, జీవితం అంటే ఏంటిది అనుకుని చిరాకుగా తిరిగి నుయ్యి దగ్గరకు వచ్చాడు.
అలా నుయ్యి దగ్గరికి వచ్చినప్పుడు ఆ నుయ్యితో చెప్పాడు, చూసింది. అప్పుడు నుయ్యి అంది, ఆ నుయ్యితో చెప్పినప్పుడు ఆ నుయ్యి అంది, నీకు నీవే కొన్నాళ్ళకి అర్థమైద్ది, అర్థమవుతుంది అని చెప్పింది. జీవితం అంటే ఏంటో కొన్నాళ్ళు నీకు అర్థమవుతుంది, నువ్వు అదే ఆ తెలుసుకున్న రోజున నువ్వు సంతోషపడతావని చెప్పింది. వీడికి విపరీతమైన కోపం వచ్చింది. నాకేదో జీవితం అంటే ఏంటో చెప్తాను అనుకుంటే అదే షాపులు చూపించిందని చాలా కోపంతో అక్కడి నుంచి మనోడు వెళ్ళిపోయాడు. అలాగే కొన్నాళ్ళకి ఆ దేశాలన్నీ తిరుగుతూ ఉన్నాడు. ఒక రోజున ఒక పార్కులో కొన్ని సంవత్సరాల తర్వాత ఒక గార్డెన్లో చక్కగా ఆ పడుకుని ఉన్నాడు. అలా తల పైకెత్తి కళ్ళు పైకెత్తి చూస్తున్నప్పుడు ఆకాశ వెన్నెల్లో నక్షత్రాలు కనిపిస్తూ ఉన్నాయి. అలా ప్రశాంతంగా పడుకున్నాడు. ఎక్కడి నుండో ఆ గార్డెన్లో ఒక అద్భుతమైనటువంటి మధురమైనటువంటి సంగీతం వినబడతా ఉంది. ఈయన చాలా ముగ్ధుడైపోతున్నాడు ఈ చల్లని వెన్నెల్లో. అబ్బా చాలా ఆహ్లాదకరంగా ఉంది అని ఆయన సంగీతం ఎక్కడి నుంచి వినబడుతుంది అని నడుచుకుంటూ వెళ్ళాడు. ఒక చెట్టు కింద ఒక వీణ పట్టుకొని చక్కగా సంగీతాన్ని వాయిస్తూ ఉన్నాడు. వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు. ఆ ఎదురుగా కూర్చున్న సమయంలో ఆయన ఆ సంగీతాన్ని ముగ్ధుడై ఆయన చూస్తూ ఉన్నప్పుడు మనోడికి వెంటనే వెంటనే ఒక అద్భుతమైనటువంటి ఐడియా మైండ్లోకి వచ్చేసింది. అతని ముఖము వెయ్యి వోల్టేజీలు బల్బు వెలిగినట్లుగా అతని ముఖం వెలిగిపోయింది. థౌజండ్ వోల్ట్స్ బల్బు వెలిగినట్లుగా తన ముఖం వెలిగిపోయింది. అతను లేచాడు, డ్యాన్స్ చేస్తున్న పార్కులో ఈ సితార వాయించాడు, అర్థం కావట్లా. అసలు ఏమైంది నీకు అంటే, జీవితం అంటే ఏంటో నాకు తెలిసిందన్నాడు. అసలు ఏమైంది అంటే అప్పుడు చెప్పాడు, మూడు షాపులు చూపించింది కదా, ఒకరోజు నీకు అర్థమైందని చెప్పింది కదా అంటే, మొదటి షాపు ఇనప ముక్కల షాపు, రెండవ షాపు తీగలు, మూడో షాపు చెక్క ముక్కలు అన్నాడు. ఈ మూడు కలిపితేనే ఒక అద్భుతమైన సితారా తయారైంది. ఆ చెక్కతో సితారా తయారు చేశాడు. ఆ తీగలతో చక్కని సంగీతం వచ్చినట్లుగా అమర్చాడు. ఆ తీగల కింద ఇనప ముక్కను పెట్టాడు. ఈ మూడు కలిపితేనే అద్భుతమైన సంగీతాన్ని, మధురమైన సంగీతాన్ని, ఒక చక్కని సంగీత సితారాగా తయారయ్యింది అని అతను తెలుసుకున్నాడు. హల్లెలూయా. అప్పుడు వెంటనే అనుకున్నాడు అని అనుకున్నాడు, దేవుడు మన కోసం మనకు కావాల్సినవన్నీ కూడా సిద్ధపరిచి ఉంచాడు, కానీ అమర్చి ఉంచలేదు. మనకు కావాల్సినవన్నీ కూడా సృష్టిలో దేవుడు మనకన్నీ సిద్ధపరిచి ఉంచాడు.
కానీ దాన్ని తెలుసుకోలేక మనం భిక్షగాడిగా బతుకుతున్నాం. దాన్ని తెలుసుకోలేక మనం దరిద్రులుగా బతుకుతున్నాం. అది తెలుసుకున్నప్పుడు దేవుడు మన కోసం సృష్టిలో మన కోసం సిద్ధపరిచినవన్నీ కూడా మనం అనుభవించగలిగితే అప్పుడు జీవితం యొక్క అద్భుతంగా దాన్ని మనం అనుభవించవచ్చు అని ఆయన చెప్పాడు. హల్లెలూయా. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు సితారా కావలసినటువంటి చెక్కని సిద్ధపరిచాడు. సితారా కావాల్సినటువంటి ఇనప ముక్కలను సిద్ధపరిచాడు. సితారా కావాల్సినటువంటి తీగల్ని సిద్ధపరిచాడు. ఆ మూడు కలిపితేనే వీణ అయింది. దాంట్లోంచి మధురమైన సంగీతం వచ్చింది. నీ జీవితాన్ని కాడ నీకు ఏం కావాలో దేవుడు అన్ని సిద్ధపరిచాడు. ఆ సిద్ధపరిచిన వాటిని అన్నిటిని చక్కగా నువ్వు అమర్చగలిగితే నీ జీవితం కూడా మధురమైన నీ జీవితం నీ జీవితం అనే సితారా, నీ జీవితం మధురమైన సితారాగా దేవుడు తయారు చేస్తాడు. దేవుని స్తోత్రమైన అందమైన జీవితంగా దేవుడు తయారు చేస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, నీ జీవితంలో నీ చేతిలోనే దేవుడు నీ ఆశీర్వాదం పెట్టాడు. నీ తోటే నీ జీవితం జీవితాన్ని పెట్టాడు. దాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే దేవుడు మనకు అద్భుతమైన కార్యాన్నైనా దేవుడు నీ జీవితంలో తయారు చేస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తుంది, దేవుడి మీద నీ మనస్సును ఆనుకున్నట్లయితే, ఆ దేవుణ్ణి నీ హృదయ సారథిగా నువ్వు చేసుకున్నట్లయితే, ఆ దేవుడి యొక్క జ్ఞానముతో, ఆ దేవుడిచ్చిన తెలివితో, ఆ దేవుడిచ్చిన ఆలోచనతో నీకు దేవుడు అన్నీ కూడా నువ్వు పొందుకోగలవు. అందుకని ఒక మాట రాయబడింది, ఆయన ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. నీ కోసం సమస్తమును సమకూడి జరిగిస్తాడు. నీకు చదువుకోవాల్సిన జ్ఞానం, నీకు పనికి కావాల్సినటువంటి ఉద్యోగం, నీకు దేవుడు ఆరోగ్యానికి కావాల్సినటువంటి వనరులను, నీకు ఏమి కావాల్సిన సృష్టిలో దేవుడు అన్ని సిద్ధపరిచాడు. కానీ వెదికితే నీకు దొరుకుతాయి, నువ్వు తట్టితే నీకు తీయబడతాయి. అర్థమైందండి? నువ్వు అడిగితే దేవుడు నీకు ఇస్తాడు. అందుకని ప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతి వారికి ఇయ్యబడును. ఈరోజు నా దేవుడిని నువ్వు అడుగు, నీ జీవితాన్ని గురించి, నీ అవసరత గురించి అడుగు. ఈరోజు నువ్వు మోగబోయిన నీ జీవితం మధురమైన సంగీతముగా, నీ జీవితం అనే సితారాగా, మధురమైన సితారాగా నీ జీవితాన్ని దేవుడు సిద్ధపరిచి అనేకులకు సంగీతం అనే ఆశీర్వాదాన్ని పంచిపెట్టేటట్లుగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.